Hi viewers, Telangana ఆర్టీసీకి సంబంధించి టోల్ ఛార్జీల పేరిట ఇక మీదట మీకు ఇంకో మూడు రూపాయలు ఎక్స్ట్రా అన్నట్టు. ఇప్పటికే ఈ నార్మల్గా ఎక్స్ప్రెస్లు ఇవన్నీ కదా, వాటిలో వచ్చేసి మీకు టోల్ ఛార్జీ పది రూపాయలు, దానిని ఇప్పుడు పది రూపాయల నుంచి పదమూడు రూపాయలు చేశారు. నెక్స్ట్ డీలక్స్, తర్వాత గరుడా బస్సులు, తర్వాత లగ్జరీలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని పదమూడు నుంచి పదహారు రూపాయలు చేశారు. నెక్స్ట్ గరుడా ప్లస్ పద్నాలుగు నుంచి పదిహేడు రూపాయలు చేశారు. నెక్స్ట్ పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు ఏం చేశారంటే నాన్ ఏసీ స్లీపరు, తర్వాత హైబ్రిడ్ బస్సు స్లీపరు అవి చేశారు. నెక్స్ట్ గరుడ స్లీపర్ అని అది ఇరవై నుంచి ఇరవై మూడు చేశారు. సరే, ఈ లెక్కలన్నీ ఎందుకులే కానీ సింపుల్గా చెప్తున్నాను. తెలంగాణలో ఆర్టీసీ బస్సులకు సంబంధించి ఇప్పటివరకు మీకు టోల్ ఛార్జీ పేర కొంత డబ్బులు వసూలు చేస్తున్నారు. పది, పదమూడు, పదహారు, పదిహేడు, పద్నాలుగు, ఇరవై ఇలా ఈ టోల్ ఛార్జీలు ఏవైతే వసూలు చేస్తున్నారో ఇక మీదట ఒక్కొక్క టికెట్ మీద మూడు రూపాయలు పెరిగిద్ది అనమాట. Just keep in mind. అంటే కొంతమంది ఏంటంటే గతంలో ఎంత లేదు కదా మళ్ళీ ఇప్పుడు ఏంటని చెప్పేసి గొడవ పెట్టుకుంటారేమని ఇది చెప్తాను. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో ఆర్టీసీ సిబ్బందితో ప్రయాణికులు గొడవ పడుతూ ఉంటే కొట్లాటలు అవుతుంది. ఎందుకు చెప్పండి అనవసరం కొట్లాట మూడు రూపాయల దగ్గర, అందుకే ఈ న్యూస్ అయితే ఇస్తూ ఉన్నా.